సిటీకి వచ్చినప్పుడు లైఫ్ ఎంత ఎంజాయ్ చేయాలి అనే ఆశతో వస్తావో అలాంటి ఆశలు కొద్దిగా తగ్గించుకోవాలి. ఎందుకంటే సిటీలో ఎంజాయ్ అంటే ఖర్చుతో కూడుకున్న పని. ప్రతి దానికి ఒక్కొక్క రూపాయి వాల్యుబుల్ ఉంటుందన్న. ఎందుకంటే ఒక జాగాలకు వెళ్ళాలన్నా, ఇక్కడ నుండి అక్కడ దాకా వెళ్ళాలన్నా ముప్పై నలభై రూపాయలు ఆటో ఛార్జ్ మాత్రమే అవుతుంది. ఇంకా బయట బస్ ఎక్కినాం అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు మియాపూర్ ఉంది, మియాపూర్ నుండి సికింద్రాబాద్కు నలభై రూపాయలు ఛార్జ్ ఉందన్న బస్కు. కానీ గంట జర్నీ ఉంది ఆ ట్రాఫిక్లో, నలభై రూపాయలు ఛార్జీ చూసారా? అదే మనం పెట్రోల్ పోసుకొని పోతే ఖచ్చితంగా వంద రూపాయలు అయిపోద్ది గంట జర్నీలో. అంటే ప్రతి ఒక్క రూపాయి ఇంపార్టెంట్ అన్నట్టుగా ఈ వీడియో తీయటం ఒకసారి క్లారిటీగా చూడండి, అర్థమవుతుంది. గుడ్ మార్నింగ్ అన్న, ఇప్పుడే నిద్ర లేచాను, ఒళ్ళంతా పెయిన్స్ వస్తున్నాయి అన్న నిజంగా. మేస్త్రి పని అంటాం కానీ చాలా హ్యాపీ ఉంటుంది, కానీ నైట్ అయితే ఇవన్నీ బాడీ బాగా నొప్పులు వచ్చేస్తాయి అన్న. అంటే గొడ్డు కష్టం కదా, చేసి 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 మొత్తము పెయిన్స్ వచ్చేస్తాయి. నైట్కి అసలు నిద్ర రాదన్న, ఈ చేతులు గుంజేస్తాయి, కింద కాళ్ళు అయితే విపరీతంగా నొస్తాయన్న, నిద్రనే రాదు. మన పిక్కలు అంటాం చూడండి కాళ్ళకు, ఆ పిక్కలు ఇట్లా పిండేస్తాయి, దయ్యం పిండినట్టు పిండుతాయి, అంత ఘోరంగా పెయిన్స్ వస్తాయన్న. నాకైతే అసలు నిద్ర నచ్చలేదన్న ఈ పెయిన్స్తోని. కానీ పని మాత్రం హ్యాపీగా చేసుకుంటున్నా, ఏ టెన్షన్ లేకుండా, మెల్లగా అయినా సరే స్లోగా అయినా సరే ఎలాగైనా సరే మంచిగా హ్యాపీగా చేసుకుంటున్నా. కానీ నైట్ రాగానే పడుకుంటే కథం, మళ్ళీ మార్నింగ్ లేసే టైంలో ఎంత బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ పట్టేస్తూ ఉంటాయి, చేతులు గుంజేస్తూ ఉంటాయి, మాల కలుపుడికి, అందించుడికి, ఇసుకలు పైకి కిందకి మోసుడికి, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అట్లా ఇసుక ఇటుక ఏ మోసినా కూడా బాడీ పెయిన్స్ అనేవి విపరీతంగా వచ్చేస్తాయి నైట్ నైట్ పడుకొని లేచే మూమెంట్లో. సో ఇక మ్యాటర్కి రావాలంటే మ్యాటర్కి రావాలి అంటే బ్యాచిలర్ బతుకు ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు ఇంత గుడ్డు కష్టం చేస్తున్నా, చేసి కూడా మళ్ళీ మనకు తిండి తిప్పలైతే ఖచ్చితంగా కావాలి. లేవంగానే వంట చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇక బట్టలు ఉతుక్కోవాలి, ఎన్ని తిప్పలు ఉంటాయి. మళ్ళీ పనికి పోవాలి, మళ్ళీ అక్కడ కష్టపడాలి. దీని అమ్మ జీవితం దుఃఖం వచ్చేస్తుంది అన్న, బతకలేక సావలేక అన్నట్టుగా నరకం అనుభవిస్తున్నాం. మళ్ళీ వాటికి తగ్గట్టుగా మనకు సిచ్యువేషన్స్ బాగుంటాయి. అమ్మ జీవితం. నేనే కాదు, ఏ బ్యాచిలర్స్ అయినా కూడా ఇలాగే ఉంటాను. నేను ఎగ్జాంపుల్గా చెప్తలేను. ఒకవేళ బ్యాచిలర్ లైఫ్ ఇంకా మీరు పొందకపోతే ఖచ్చితంగా పల్లెటూరు నుండి మళ్ళీ సిటీకి వస్తారు, మీ ఫ్రెండ్స్తోని లేకుంటే మీకు తెలిసిన వాళ్ళతోని స్పెండ్ చేస్తారు, అప్పుడు అనుభవిస్తారు బ్యాచిలర్ లైఫ్ ఎట్లా ఉంటుందా అంటే. ఆ సిటీకి వచ్చి మామూలుగా డ్యూటీ చేస్తాము, నెలకి ఇరవై వేలు ముప్పై వేలు అన్నంత సింపుల్ కాదు బ్యాచిలర్ లైఫ్. శాలరీ ఉంటుంది, శాలరీకి తగ్గట్టు మన బతుకులు కూడా మన మీదనే ఆధారపడి ఉంటాయి. ఇంటికాడ అంటే పేరెంట్స్ అమ్మ నాన్న ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, వాళ్ళు బట్టలు ఉతికేస్తారు అని అనుకుంటాం. కానీ సిటీకి వచ్చినాక నీ బట్ట నువ్వే ఉతుక్కోవాలా, నీ వంట నువ్వే చేసుకోవాలా, లేదంటే పెళ్ళి చేసుకోవాలి. పెళ్ళి అయితే మన వల్ల కాదు భరించడం. సో మన బాధలు మనమే పడతాం. అట్లుంటుంది సిటీలో లైఫ్. ఇదన్నా మీరు గమనించండి, ఇదో బ్యాచిలర్ బతుకు ఈ రకం ఉంటుందన్న. చూసారా, నీళ్ళు, చిన్న రూము, ఇగో ఈ బట్టలు అయితే ఎత్తుకే పడేస్తాం. ఇక దీనికి గ్యారంటీ ఏం లేదు, ముదురుకున్నాము మూలకు పడేసినాము అన్నట్టు, అంత పెద్ద ఏముండదు. అంటే ఒక బ్యాచిలర్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే ఈ రకంగా ఉంటుంది. సింపుల్గా అన్నీ తీసి పడేస్తూ ఉంటాం, ఎందుకంటే మనమే యూజ్ చేస్తాం కదా. బ్యాచిలర్స్ అన్నప్పుడు నీట్నెస్ అనేది ఏమి ఉండదు, ఎట్టుకే ఉంటుంది. రూమ్ కానీ ఏదైనా సరే మనం పడుకున్న దుప్పట్లు అయితే తీసి అవతల పడేస్తాము. ఈ రకంగా ఉంటుంది బ్యాచిలర్ లైఫ్. అలాగే కష్టపడి పడి పడి పొద్దున్నాక డ్యూటీలో మనం మేస్త్రి పనులు చేసుకుంటూ ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ యాజ్ ఫోన్ ఫోన్ తీసి రీల్స్ చూడటం, ఫ్రెండ్స్తోని సరదాగా మాట్లాడుకుంటాం. ఇక ఫ్రెండ్స్ అంటే ఇక మొత్తం బూతులే, ఇక మామూలుగా అయితే ఉండయి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోవచ్చు, ఫ్రెండ్స్ కదా, రూమ్మేట్స్ కామన్ ఉంటుంది. సో మళ్ళా సండే రోజు వచ్చిందనుకోండి సినిమాకు, షికార్లకు, లేదంటే దావతు, లేదంటే చికెన్ తెచ్చుకొని మందు, బీరు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఒక సండే రోజు లీవ్ ఉన్న రోజు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది బ్యాచిలర్కి అయితే. మళ్ళీ ఇక మండే రాగానే యాజ్ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవడమే ఉంటుంది. బ్యాచిలర్ లైఫ్ బతకాలి అంటే సిటీలో మినిమం అమౌంట్ కావాలన్నా, ఎందుకంటే ప్రతిదీ ఖర్చుతోనే, బ్యాచిలర్ కదా. ఒక్కొక్కడికి ఒక్కొక్క రోగాలు ఉంటాయి. ఒకడు గుట్కానే తింటాడు, ఒకడు సిగరెటే తాగుతాడు, ఒకడు ఏమీ తినడు, ఒకడు బయట పోయి తింటాడు. ఓహో నానా తిప్పలు పడుతుంది. మళ్ళీ మార్కెట్ చేయాలంటే బ్యాచిలర్ ఉన్నప్పుడు మార్కెట్ చేయాలంటే ప్రతి ఒక్కడు అమౌంట్ సరి సమానంగా వేయాలి. మార్కెట్ రోజు తలో చెయ్యేస్తే మార్కెట్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక్కడి మీద భారం అయితే వేయలేం కదా. ప్రతిదీ రూమ్ రెంట్, మార్కెట్ ఏదైనా సరే తలకు చెయ్యేస్తే రూమ్ రెంటు, రూమ్లో సరుకులు అవన్నీ చాలా తక్కువ ఖర్చులో, ఒక్కొక్క వ్యక్తికి తక్కువ ఖర్చులో అలా నడిచిపోతూ ఉంటుంది నెల మొత్తము. సో కలిసిమెలిసి సరదాగా హ్యాపీగా ఉండొచ్చు అన్న బ్యాచిలర్ లైఫ్. కానీ ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. అందులో ఎలా మొహమాటం అనేది ఉండద్దు. రూమ్మేట్స్ ఉన్నప్పుడు రూమ్ రెంటు, రూమ్లో సరుకులు అన్నీ సమానంగా చూసుకుంటేనే హ్యాపీ ఉంటాం. లేదంటే వాడు ఇస్తలేడు, వీడు ఇస్తలేడు, కుళ్ళు బుద్ధులు ఉంటాయి కొంతమందికి, కొద్దిగా ఇబ్బందికరం అన్నట్టు. అంటే అక్కడే మనకు గొడవలు అనేటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి.
మనకు ఆ కుళ్ళు బుద్ధులు లేకుంటే రూమ్లో ప్రతి ఒక్కరితో హ్యాపీగా ఉంటామన్న. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, సిటీకి వచ్చినప్పుడు ఎంత సరదాగా ఉంటామంటే అంత సరదాగా ఉంటాము. కానీ రూమ్లో గొడవలు అవుతూ ఉంటే, ఊర్లో గొడవలు అయితే ఆడికి ఈడికి మాటలు ఎట్లుండేవో యాస్టీస్గా ఈడ కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఈడ దగ్గర ఉంటాం కాబట్టి, దగ్గర దగ్గర ఉంటాం కాబట్టి చాలా ఎక్కువ అయిపోతాయి గొడవలు. అలాంటి కుళ్ళు బుద్ధులు అనేవి అస్సలు ఉంచుకోకండి. రూమ్లో హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే మనం బతకడానికి వచ్చినాం సిటీకి, మనతో పాటు ఇతరులు కూడా అలాగే వచ్చారు కాబట్టి అందరూ సరి సమానంగా ఉంటే హ్యాపీగా ఉంటుంది రూమ్ మొత్తం. ఓకే అన్న, బాయ్.